భగవద్వై వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఆత్మీయ స్వయం సేవక బంధువులకు, ఈరోజు మనం విజయదశమి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఆర్ఎస్ఎస్లో 6 ఉత్సవాలు ఉంటాయి. అందులో మొదటి ఉత్సవం విజయదశమి. 1925 విజయదశమి రోజు ఆర్ఎస్ఎస్ ప్రారంభం జరిగింది. 1925, 2025 అది విజయదశమి. 100 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ నడుస్తుంది. బహుశా ప్రపంచంలో ఏ సంస్థకైనా ఇంత చరిత్ర ఉంటుందా? చూడండి, గమనించండి, ఒక విషయం ఆలోచించండి. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల పాటు ఎటువంటి విషయాలకు లొంగకుండా, అచంచలంగా, ఏ విషయాల్లోనూ చెదరకుండా తన లక్ష్యం వైపు కదులుతూనే ఉంది 100 సంవత్సరాలుగా. ఎవరి కోసం పనిచేస్తుంది 100 సంవత్సరాలుగా అంటే కేవలం ఒకరి కోసమే, భారతీయుల కోసమే. 100 సంవత్సరాలుగా ఎన్నో ప్రయోగాలు చేసింది ఆర్ఎస్ఎస్. అసలు ఒక విషయం ఆలోచన చేస్తే, అంతకుముందు మనం బానిసత్వంలో అనుభవించాము. బంగారు పక్షి అని భారతదేశాన్ని అంటారు. దీన్ని చెరిచి, నాశనం చేసి, దేవాలయాలు ధ్వంసం చేసి, మూత్ర విసర్జన చేసి, స్త్రీల మానభంగాలు చెరిచి, ఆస్తులు దోచుకొని వెస్టర్న్ కంట్రీ.